omsairam. Shri maathrusai Sai సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. శనగల కథ. ఇప్పుడు ఈ కథలో తప్పు చేయకుండా ఎలా ఉండవచ్చో నేర్పిస్తున్నారు. ఇంతటి చక్కని విషయాన్ని హాస్యరూపంలో మొదలుపెట్టి అందరి మనసుల్ని ఉల్లాసపరిచి తరువాత తాను చెప్పదలుచుకున్నది చెప్పారు. షిరిడీలో ప్రతి ఆదివారం సంత జరిగేది. ఒకరోజు ఆదివారం నాడు హేమాడ్ పంత్ మసీదులో బాబా పాదాలనొత్తుతూ కూర్చున్నాడు. అప్పుడు మసీదులో శ్యామ వాళ్ళందరూ ఉన్నారు. శ్యామ హేమాడ్ పంత్తో నవ్వుతూ, నీ కోటుకు శనగ గింజలు అంటుకుంటూ ఉన్నాయని అంటూ కోటును కదపగా కొన్ని శనగ గింజలు పడ్డాయి. ఇది చూసిన అందరూ ఆశ్చర్యపడ్డారు. వెంటనే బాబా ఇతనికి తానొక్కడే తినే అలవాటుంది, ఇవాళ సంత కదా, అక్కడ ఈ శనగలు తిని వచ్చాడు అన్నారు. వెంటనే హేమాడ్ పంత్ షిరిడిలో సంతను తాను ఇప్పటి వరకు చూడలేదని, ఇవాళ కూడా తాను అక్కడికి వెళ్ళలేదని చెప్తూ, అసలు తనకు ఎవరికైనా పెట్టకుండా తినే అలవాటు లేదని, తాను శనగలు తినలేదని చెప్పాడు. అప్పుడు బాబా, ఎవ్వరూ దగ్గర లేకపోతే ఏం చేస్తావు? నువ్వు తినే ముందు అది నాకు అర్పించి తింటున్నావా అని అడిగారు. ఈ శనగల కథ వ్యవహారం వల్ల అందరూ నవ్వుతుండగా బాబా అప్పుడు ఇందులోని యథార్థాన్ని వివరించారు. అదేమిటంటే, తినే ముందు బాబాకు సమర్పించడం అంటే ఇది భోజనానికి మాత్రమే సంబంధించినది కాదు, మనసుకు సంబంధించినది కూడా. మనము ఏ ఆలోచనైనా అది మంచి కానీ చెడు కానీ మొదట భగవంతునికి అర్పించాలి. ఈ ఒక్క అలవాటుని మనం నిజంగా అభ్యసిస్తే మనలోని చెడు మొత్తం తొలగిపోయి కేవలం మంచి మాత్రమే మిగులుతుంది. ఎందుకంటే మనం ఏది సమర్పించాలన్నా మంచి వాటినే సమర్పిస్తాం. అంటే ఒక పండును భగవంతునికి ఇవ్వాలనుకుంటే ఒక మంచి పండును చూసి పెడతాం, కానీ కుళ్ళిపోయిన వాటిని కాదు కదా. అలాగే మన ఆలోచన విధానానికి వస్తే మన ప్రతి ఆలోచన భగవంతునికి చెప్పాలి.
అలాంటప్పుడు మనకెవరినైనా కొట్టాలనిపిస్తే అది తప్పు అని తెలిసి మనం దేవుని ముందుకు వెళ్ళి మనం కొట్టాలనుకుంటున్నామని చెప్పలేము కదా. అందుకని మనము కొట్టే ఆలోచనను మానుకోవలసి వస్తుంది. ఈ రకంగా ప్రతి విషయాన్ని అభ్యసిస్తూ పోతే కోపం, అసూయ, కోరిక, లోభము లాంటి అన్ని వక్రాలోచనలు మన మనసు నుంచి పోయి కేవలం మంచి మాత్రమే మిగులుతుందని బాబా ఉద్దేశ్యం. ఇంతటి గొప్ప విషయాన్ని బాబా చాలా తేలికగా, సూక్ష్మంగా అర్థమయ్యేలా చెప్పారు. మన ముందు వెనక సాయి ఉండి గమనిస్తున్నారన్న భావన ఉంటే ఎవరు ఎవరినీ మోసం చేయలేరు. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.